జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము ఇరువది తొమ్మిదవ రోజు.
పూజిత రెండవ రోజు హృదయము
ధ్యానాంశం: దివ్య హృదయము, దేవ సాన్నిధ్యము.
ఈ రోజు
యేసునాధుని దివ్య హృదయమా, నీ సన్నిధే పెన్నిధి దేవా.
మననావస్థ
పరుగున వచ్చాం నిన్ను చూడాలని, నీ స్వరం వినాలని రాజా యేసురాజా.
హృదయ అవస్థను
నిలిచాము సన్నిధిలో కనిపించవా దేవా.
బలిగా
మా తనవు మనస్సు నీ కోసమే దేవా.
ఈ గెత్సెమనే
మా పాపం తొలగింప మోసావు సిలువను.
మానవుల మీద కనపడుచు
మహోన్నతం నీ ప్రేమ, నీ హృదయంలో మేము చేరాలయా.
మానవాళి పాప
మా మంచి కాపరి యేసయ్యా, నీ మహిమను మేము చూడాలయా.
పిత్యై శాంత పడుకొనెను.
దివ్య రూపధారి యేసయ్యా, నీ సాక్షిగా మేము నిలవాలయా.
హృదయము
నరరూపధారి యేసయ్యా, నీ పాదమే మాకు శరణం మా యేసయ్యా.
మునిగి గురుద్వారు దాసు ఆయన
నీ నీడ నుండిన చాలు మా యేసయ్యా.
గించుట
నీ ఆత్మతో మమ్ము నింపు మా యేసయ్యా.
ఆయన శరీరం హింసలు పెట్టి
నీ సన్నిధిలో మాకు నిండైన ఎడతెగని సమాధానమున్నది.
భయపడి పారిపోవుట
నీ మాటలలో మాకు జీవమున్నది.
అంతే
నీవు ఏర్పరచిన సంస్కారము ద్వారా నీలో మేమును మాలో నీవును జీవిస్తున్నాము.
శ్రమలు పడబోవు లెక్కలేని ఆత్మమును
నీకు స్తోత్రములు దేవా. పాపములో పడకుండునట్టు మనము చేయు ప్రతిజ్ఞలు చాలవు.
కొంచెమైన
దేవ సన్నిధానమును జ్ఞాపకం చేసుకోవాలి.
సూచన
మన ఆత్మను కాపాడుకొనుటకై సర్వేశ్వరుని వరప్రసాదములను కోరుకోవాలి.
మూలమునకు
మన దివ్యమాతృక్యైన యేసునాథుడు తన జీవితకాలమంతా తన పితను తలంచి కండ్లయెదుట ఉంచుకొనిరి.
సాష్టాంగ
తన అపోస్తులులతో ఎడతెగక తండ్రిని గురించి సంభాషించారు.
చేష్టల
ఏదైనా ఒక అద్భుతము చేసిన పిమ్మట దానిని యేసు తన పరమపితకు స్తుతి స్తోత్రములు చెల్లించి వారిని మహిమపరచిరి.
పరిహారము పడవలెను. యొక్క చూచి
పిశాచి తనను శోధించినప్పుడు దేవునికి తగిన ఆరాధన చేయాలని ఆజ్ఞాపించారు, ధైర్యముతో ఖండించారు.
రక్షకుడు అయిన
గెత్సమని తోపులో తన పితను చూచి, తండ్రీ మీ చిత్తప్రకారము కానిమ్మని చెప్పిరి.
నుండి తొలగిపోని అయినను
మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఆరు వచనాలు ముప్పై తొమ్మిది.
అని
తాను స్లీవలో మృతి చెందినప్పుడు, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని లూకా సువార్త అధ్యాయం ఇరవై మూడు వచనాలు నలభై ఆరు పలికి ప్రాణము విడిచెను.
ఇరవై ఆరు నాలుగు ముప్పై తొమ్మిది దుఃఖమును ఐక్యపరచి
యేసునాథుని దివ్యహృదయ భక్తులు నీ మాతృకను వెంబడించి దేవుని సన్నిధానమునందు ఉన్నామని ప్రతి ఘడియ తలంచి జీవించవలెను.
విడిపించి అడిగి
ప్రతిదిన శోధనలను జయించి పుణ్యములను అనుసరించుటకు దేవ సన్నిధానములో ఉన్నామనే తలంపు అధిక సహాయముగా ఉండును.
మీ దివ్య హృదయం
ఏదో ఒక చావైన పాపమును కట్టుకొనబోవు సందర్భములో కొన్నిసార్లు పిశాచి నిన్ను చూచి, భయపడవద్దు, నీవు మాత్రమే ఇచట ఒంటరిగా ఉన్నావు, ఎవరూ నిన్ను చూచుటలేదు అని దుర్బుద్ధిని పుట్టించును.
వల్ల పొందవచ్చును. యేసునాథు గూర్చి
వెంటనే అప్పుడు నీవు పిశాచితో, దేవుడు నన్ను చూచుచున్నాడు, మనుష్యుల ఎదుట నేను చేయు సిగ్గుపడు పాపమును సర్వేశ్వరుని సన్నిధానంలో పాపము చేయ నేను సిగ్గుపడవలదా అని ధైర్యముతో ప్రత్యుత్తరము చెప్పుట చాలా ఉత్తమం.
దర్శనం అన్ని. నా లో
లోకమంతా దేవుని దృష్టికెదుట బట్టబయలుగా ఉన్నదని తెలుసుకొనుము.
నేను సాగి
ఒకసారి భక్తురాలైన సుజానమ్మను ఇద్దరు పెద్ద మనుష్యులు చెడ్డ పనికి సమ్మతించమని పట్టుబట్టినప్పుడు ఆమె వారితో, నేను సర్వేశ్వరుని సన్నిధానములో పాపదోషము కట్టుకొని నిత్య న్యాయాధిపతి అయిన ప్రభువు దండనకు పాత్రురాలగుటకన్నా మనుష్యుల దండనకు లోనై మరణించుట మేలని ప్రత్యుత్తరమిచ్చెను.
తండ్రి అయినను నా సువార్త అలాగే నేను దుఃఖమును
పూర్వవేదములో సర్వేశ్వరుడు అబ్రహామును పిలిచినప్పుడు మా సన్నిధానమునందు నడుచుకొనుము అని వచించిరి.
నన్ను
రాజైన సర్వేశ్వరుని సన్నిధానమున మనకు లెక్కలేని జ్ఞాన ఫలముల నిచ్చుటకు సంసిద్ధముగా ఉన్నారు.
దూరమైన అదృశ్య
దేవుని సన్నిధానములో జ్ఞానబలము పొందుదముగాక.
భక్తియందు పేరుగాంచిన గురువు లియోనార్డు ఈ
అద్భుత సంఘటన. కొన్ని సంవత్సరముల క్రిందట ఫ్రాన్స్ దేశములో ఒక సన్యాసుల మఠం ఉన్నది.
తుడై ఒక సభ
ఆ మఠంలో ఒక యవ్వన బాలిక పెంచబడుతున్నది.
మానవ
ఒకరోజు ఆమె తల్లిదండ్రులు ఆ మఠానికి వచ్చి బలవంతంగా ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళిరి.
వందన
ఆ అమ్మాయికి పెళ్లి ఆ ఇష్టము లేకపోయినా బలవంతంగా ఆమె తల్లిదండ్రులు దగ్గర బంధువుకి ఇచ్చి పెండ్లి చేసిరి.
ప్రతిదినం వారు మంచి మరణం
ఇష్టములేని పెండ్లి దైవచిత్తమునకు విరుద్ధము కదా.
దివ్య
పెండ్లి చేసిన కొద్ది మూడు దినములలోగా అబ్బాయి ప్రవర్తన మారిపోయింది.
ఒక సభగా
దురవ్యసనాలకు అలవాటు పడ్డాడు.
క్రింద
సిగరెట్టు, మద్యం బాగా త్రాగడం మొదలుపెట్టాడు. భార్యను హింసించడం, ఇష్టం వచ్చినట్లు బూతులు కూయడం నేర్చుకున్నాడు.
ఆత్మలను ద్వారా
పాపం, భార్య బ్రతుకు బండరాయిగా మారింది.
దివ్య
కొన్నాళ్లకు ఆ పడుచు బాలిక యేసు తిరుహృదయమును గుర్తుచేసుకుంది.
లోపులో పరిశుద్ధ
తన కష్టాలన్నిటినీ కనీళ్లతో యేసునాథుని దివ్యహృదయమునకు ఒప్పగించింది. తన భర్త మనస్సు మార్చాలని ఆ దివ్య హృదయమును బతిమాలి ప్రార్థించుచు వచ్చెను. కొన్ని సంవత్సరములు గడిచినను తన భర్త మనస్సు మారలేదు.
ఈ దివ్య పాపాత్ములు
కాని అతను అన్ని దుర్గుణాలను అనుభవించి క్యాన్సర్ వ్యాధికి గురి అయి మరణావస్థలో మంచం ఎక్కాడు.
ఈ క్రొత్త సభ
అప్పుడు తన భార్య అతను పెట్టిన కష్టములు, బాధలనన్నిటినీ మరచి ఎలాగైనా అతనికి రక్షణ కల్పించాలని ఆశించి ఒక గురువును ఇంటికి పిలిచి వ్యాధిగ్రస్తునికి తెలియకుండా ప్రక్క గదిలో ఆ గురువును ఉంచింది.
మరణ ఉప స్త్రీల మఠమును
పిమ్మట యేసునాథుని దివ్య హృదయమును చూచి తన పెనిమిటి మనస్సు తిరుగునట్టు భక్తితో వేడుకొని భర్త వద్దకు పోయి, మీరు నాకు కల్గించిన కష్టాలు, నష్టాలు, బాధలు అన్నిటినీ ఆ దేవుని నామంలో నిన్ను మన్నించుచున్నాను.
కొనలెను. ఆయన దివ్య హృదయ ఒక ఒక సో అయినా తిరు హృదయ
మీ ఆత్మరక్షణ నిమిత్తము వీటినన్నిటినీ యేసునాథునికి ఒప్పగించుచున్నాను.
కరించి వెంటనే
నీవు నాకు చేసిన ద్రోహములన్నిటినీ మరచిపోవుచున్నాను.
పడి
నిన్ను మనస్ఫూర్తిగా క్షమించుచున్నాను. నీవు రక్షింపబడుటయే నా ఏకైక కోరిక అని చెప్పెను.
చేసి పాపముల
అతడు మనస్సు మార్చుకొని తను చేసిన ద్రోహములన్నిటికీ చింతించి ఆమె చెప్పినదంతా చేయ సమ్మతించెను.
తగిన కోరుకు ఆ
అందులకు అతని భార్య సంతోషపూరితురాలై వెంటనే ప్రక్కగదిలో ఉన్న గురువును పిలుచుకొని వచ్చి వ్యాధిగ్రస్తునిక్కడ వదలి వెళ్ళెను.
నేను కట్టుకొని
అతను మంచి పాపసంకీర్తనము చేసిన పిమ్మట తన భార్యను మరియు బంధువులను తనయొద్దకు చేరబిలిచి తాను చూపించిన దుర్మాతృకలకు మనస్తాపపడి, సర్వేశ్వరుడు నా పాపములన్నిటినీ క్షమించి పరిహరించి నాకు మంచి మరణము దయచేయునట్టు మీరందరూ నా కొరకు వేడుకొనండి అని మనవి చేసెను.
అని ఏడు సంవత్సరం ఉండమనిరి. కఠినమైన
మరునాడే అతనికి మంచి మరణం దొరికింది.
ప్రార్థించి
యేసునాథుని తిరుహృదయ వరప్రసాదము వల్ల, భార్యామణి భక్తి ప్రార్థనల వల్ల అతను నిత్యమోక్ష భాగ్యము పొందెను.
పాప
పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము: గర్వం, స్వార్థం నిన్ను బాధించునెడల దయామయుడైన యేసునాథుని దివ్యహృదయము వద్దకు పో.
మాత్రం కొనమనిరి. యేసునాథుని దివ్య హృదయ
బలహీనత వల్ల అనేకసార్లు పాపములో పడిపోతూ ఉంటే బలమునకు, శక్తికి, స్నేహానికి, ప్రేమకు, కనికరమునకు ఊటయైన యేసునాథుని దివ్యహృదయమును సమీపించుము.
విధముగా హృదయ కనికరమును సదాకాలం మోక్ష పొందెను. సుకృత వాక్ హృదయము
సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి.
యేసునాథ ఏ దుఃఖ దురితములైనా సహించగలవు, నిర్మల ప్రేమను పొందగలవు. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మిమ్ము నేను అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి. యేసు తిరు
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము.
యేసువా, దివ్య మమ్మును మా దివ్య
ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము.
హృదయము
మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము.
శుద్ధి
వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి.
చేసి ప్రేమ మహాప్రేమ ప్రియమ ములో
ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక.
ఉండి లోకములో కాలమునకు మా ఆమెన్.
ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకుని వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమేన్.